హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చీరల బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. సూరత్ నుంచి మెటీరియల్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఇక్కడ సేలింగ్ చేద్దామని, ఫస్ట్ లోకల్లో సేలింగ్ చేద్దామని ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. స్టార్టింగ్లో అనుకున్నంత పబ్లిసిటీ మాకు ఉండదు కాబట్టి నేను మీషోకు అప్లై చేశాను. మీషోలో నాకు సక్సెస్ అయిపోయింది. సో నేను ఫస్ట్ అయితే ఒక టెన్ ఫొటోస్ శారీస్లే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసినాక ఒక త్రీ డేస్ తర్వాత నాకు కాల్ వచ్చింది, మీకు త్రీ ఆర్డర్స్ వచ్చినాయని కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత నా దగ్గర ప్రింటింగ్ మిషన్ లేదు. సో నా ఫోన్కు వాళ్ళ లేబుల్స్ వచ్చినాయి. ఈ లేబుల్స్ తోటి నేను మీ సేవ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ప్రింటింగ్ తీసుకొని వచ్చాను. ప్రింటింగ్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ శారీస్, ఈ మూడు శారీస్ సేలింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇవి పోయినాయి. సో వీటిని ప్యాకింగ్ చేయాలి. ఇప్పుడు ప్యాకింగ్ చేసి నాకు డెలివరీ బాయ్ వస్తాడు, అతనికి పికప్ ఇవ్వాలి నేను. సో ఇప్పుడు డెలివరీ చేస్తాను, ప్యాకింగ్ చేస్తాను, చూడండి. ఇది మనం ఇచ్చే చీరలు అన్నాయి బయట కవర్లో కనపడించద్దు, అందుకే నేను ఈ పేపర్లో వేసి పార్సల్ చేస్తున్నాను. ఈ ఐటెం కనబడద్దు కాబట్టి ఇలా నాకు ఫస్ట్ టైం, లేకపోతే సెకండ్ టైం తర్వాత చూస్తాం. కానీ స్టార్టింగ్ అయితే ఇది మొదటిసారి కాబట్టి నాకు టైం లేదు. సో బుకింగ్ వచ్చేసింది ఆల్రెడీ, నాకు నిన్ననే కాల్ చేసారు. కాకపోతే నేను అంత స్పీడ్గా వస్తుందని అనుకోలేదు. ప్యాకింగ్ చేసి సో ఇప్పుడు ఇక మనకు కనిపించదు వస్తువు. సో దీంట్లో పెట్టేసాను, దీంట్లో పెట్టి సో దీన్ని మనం ఏం చేద్దామంటే ఈ విధంగా మడతేసి, సో గాలి లేకుండా ఈ విధంగా మడతేసి, సో మనకు ట్రాన్స్పరెంట్ కవర్స్ లేవు కాబట్టి ఈ విధంగా ప్యాక్ చేసినాం. సో ఇప్పుడు వస్తువు అయితే బయటకు కనిపించట్లేదు. సో ఇది అయిపోయినాక వెంటనే మనం ఇది అతికించాలన్నమాట దీని మీద. సో ఇది ఆర్డర్ బిల్లు, దీన్ని అతికించాలి దీనిపైన. సో ఫ్రెండ్స్, ఇది నేను మొదటి ప్రయత్నంగా చేస్తున్న వీడియో యూట్యూబ్లో. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇక ముందు ముందు ఇలాంటి చాలా వీడియోలు తీసుకొస్తాను. శారీస్ ఎక్కడ దొరుకుతాయి, మనం ఎక్కడి నుంచి తీసుకుంటే మనకు చాలా బాగుంటుంది. వాళ్ళంతా తీసుకోకుండా చెప్పేవాళ్ళు, నేను వస్తువు తీసుకున్న తర్వాతనే చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.